సామాన్య కార్యకర్త మనలో అక్కడ కూర్చునేవాళ్ళు, ఇక్కడ కూర్చునేవాళ్ళు, మీరు కూడా రేపు అదే కావచ్చు. అటువంటి కార్యకర్తను తీసుకొచ్చి ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడంటే ఈ రోజు మనకు పండుగే. కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి, అవకాశాలు వచ్చేది ఒక్కసారి, అదృష్టాలు వచ్చేది ఒక్కసారి. ఆ వచ్చిన అదృష్టాన్ని, ఆ వచ్చిన అవకాశాన్ని కాలదనుకుంటే మనకంటే తెలివి తక్కువ వాళ్ళు మరొక్కరుండరు. అయ్యా బీసీలారా, మీరు ఏ పార్టీలోనైనా ఉండండి, తెలుగుదేశంలో ఉండండి, కమ్యూనిస్టులో ఉండండి, కాంగ్రెస్లో ఉండండి, బీజేపీలో ఉండండి, మనకు అవకాశం వచ్చింది, బీసీలకు అవకాశం వచ్చింది. మీరందరూ మన అభ్యర్థికి గెలిపిస్తేనే, అత్యధిక మెజారిటీతో గెలిపిస్తేనే రేపు మీ పార్టీ వాళ్ళు కూడా ధైర్యం చేసి ఎస్ బీసీ క్యాండిడేట్ గెలవగలడు, ఎస్సీ క్యాండిడేట్ గెలవగలడు, మైనారిటీ గెలవగలడు అని ధైర్యం వచ్చి వాళ్ళు కూడా ఈ మైలవరానికి వాళ్ళని నియమించడానికి ముందుకొస్తారు. అంతేగాని స్వార్థంతో మనం గనక ఇప్పుడు ఏదైనా చేసుకున్నామంటే, అవనదే జరగనిది ఏదైనా జరిగిందంటే మీ పార్టీ కానీ ఈ పార్టీ కానీ జన్మలో ఇక్కడ బీసీ అనేవాడు ఎవరిని నిలబెట్టడు. కనుక మనమందరం కూడా ఈ అదర్ పార్టీ బీసీ సభ్యులతో కూడా నేను మనవి చేసుకుంటున్నాను, నేను అర్థించుకుంటున్నాను, నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మన బీసీ నిలబడ్డాడు, వెళ్ళండి, ఆ ఓటు బూత్కి వెళ్ళండి, ఆ మూడు చుట్లు మూడు కట్టిన గుడ్డ మధ్యలోకి వెళ్ళండి, ఆలోచించండి, మన బీసీ ఎవరు, ఎవరు సర్దాల తిరుపతిరావు గారు, ఏది ఫ్యాన్ అని ఒక్క నొక్కు అయితే నొక్కండి. దయచేసి ఆయన్ని నొక్కుతారని మనసారా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మీరందరూ వచ్చినోళ్ళు కూడా సామాన్యులు కాదు, అందరూ కీలకమైనటువంటి బీసీ సభ్యులు, యాక్టివ్ సభ్యులు. కనుక మీరు వెళ్ళండి, మీరు వాడవాడలా చెప్పండి. అంతేకాని అదేవిధంగా వేరే పార్టీ వాళ్ళతో కూడా చెప్పండి, మన బీసీ నిలబడ్డాడు, మన బీసీ నిలబడ్డాడు కాబట్టి మనం గెలిపించుకోవాలి, లేకపోతే మీ పార్టీలో కూడా మీకు కూడా అవకాశం దొరకదు. అట్లా స్వార్థంతో మాట్లాడితే అసలుకై మోసం వస్తుందని తప్పకుండా చెప్పండి. అదేవిధంగా వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎక్స్పీరియన్స్ గల వాళ్ళు, చాకచక్యంతో వస్తారు, డంకాలతో వస్తారు, డ్రమ్ములతో వస్తారు, నాట్యాలతో వస్తారు. అయినా మీరు నమ్మొద్దు, ఏమైనా ఇస్తే తీసుకోండి. ఎందుకంటే ఆ డబ్బు మనది, ఆ ధాన్యం మనది, ఆ పొలాలు మనవి. మన తాత తండ్రులందరూ వాళ్ళ దగ్గర ఊడికం చేసి మోసం చేసి, మన తాతకు 10 ఎకరాలు ఉంది, మన నాన్నకు 5 ఎకరాలు ఉంది, కానీ ఇప్పుడు 1 ఎకరం కూడా లేదు, సెంటు భూమి కూడా లేదు. ఎక్కడికి పోయింది? వాళ్ళ చేతుల్లో పోయింది.
ఎత్తు వేసిన దగ్గర నుంచి మెట్టు కట్టేదాకా మనమే మన కష్టం, మన కష్టం వల్ల వాళ్ళు బాగుపడ్డారు. ఇస్తే వద్దనొద్దు, ఇస్తే తీసుకోండి. ఎందుకంటే మన డబ్బు మనకే ఇస్తున్నారు, మనను మనకే ఇస్తున్నారు కాబట్టి తీసుకోండి. మన బీసీని గెలిపించాలి. గెలిపిస్తారని మన సర్నాల తిరుపతిరావు గారు స్వర్ణాల తిరుపతిరావు గారు అవుతారని నేను తప్పకుండా మనసా వాచ కర్మేణ నమ్ముతూ, మనకు సమయం కూడా లేదు. ఎందుకంటే నేను ఎక్కువసేపు మాట్లాడానంటే మన వాళ్ళందరూ కూడా 2 నిమిషాలు అన్నారు, 1 నిమిషం అన్నారు, మీదేంటి అనవసరంగా మాట్లాడుతున్నారు అంటారు. నేను ఈసారి సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను. దయచేసి మరొకసారి అభ్యర్థిస్తున్నాను, మీరందరూ కూడా ఏ పార్టీలోనైనా ఉండండి, తెలుగుదేశంలో ఉండండి, బీజేపీలో ఉండండి, మన జనసేనలో ఉండండి, మన బీసీని గెలిపించుకోండి. మన బీసీని గెలిపించుకోవాలి, వాళ్ళు కూడా మన బీసీని గెలిపించుకుంటారని మనసారా కోరుతూ ఇంతటితో విరమిస్తున్నాను. జై హింద్, జై సర్నాల, జై జై బీసీ, జై జగన్.
గట్టిగా చప్పట్లు కొడదాం.